హాయ్ అందరికీ, this is Sukanya from Alankara Stories. నేను ఇవాళ మీ ముందుకు ఎందుకు వచ్చాను అని అంటే, ఇన్స్టాగ్రామ్లో ఎంతకీ కూడా సెల్ఫ్ ప్రమోషన్ చేస్తే అది రీచ్ అవుతుందో లేదో జనాలకి అని చిన్న తపన అనేది ఒకటి ఉంటుంది కదా అందరికీ. అలాంటప్పుడే మనకు అనిపిస్తుంది ఇన్ఫ్లుయెన్సింగ్ మార్కెటింగ్ చేద్దాం అని చెప్పేసి. ఇన్ఫ్లుయెన్సింగ్ మార్కెటింగ్ చేస్తున్నామే కానీ దాంతో రీచ్ వస్తుందా, దాంతో ఆర్డర్స్ వస్తున్నాయా అనే విషయం పక్కన పెడితే, ఇన్ఫ్లుయెన్సింగ్ మార్కెటింగ్ చేసే వాళ్ళు కూడా, నేను అందరినీ అనట్లేదు, కొందరిని మాత్రమే అంటున్నాను. నాకు కావాల్సిన వాళ్ళు, నాకు ఎలా చేశారు అనేవాళ్ళు, వాళ్ళ నేమ్స్ అయితే నేను రివీల్ చేయను, బట్ వాళ్ళకి ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇన్ఫ్లుయెన్సింగ్ మార్కెటింగ్ చేస్తాం madam, okay I accepted, I collaborate చేస్తాము అని చెప్పేసి. సో వాళ్ళతో వాళ్ళకే మెసేజ్ చేయొచ్చు, ఆర్ఎల్స్ మేము చేస్తే వాళ్ళు రెస్పాండ్ అయి ఉండొచ్చు. బట్ ఈ విషయానికి అసలు నేను ఎవరి గురించి అయితే ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాను, వాళ్ళకైతే పర్సనల్గా మేమైతే ఒక రిక్వెస్ట్ మెసేజ్ అయితే పెట్టాము, కొలాబరేషన్ మీకు ఇష్టమేనా, మీరు చేస్తారా అని చెప్పేసి. వాళ్ళైతే yeah okay I agree, yeah accepted అని చెప్పేసి అన్నారు. సో పేమెంట్ అంటే నేనైతే యా యాక్చువల్లీ మాది స్టార్టప్, సో నేను పేమెంట్ అయితే పెయిడ్ ప్రమోషన్ చేయను. సో అనగానే ఓకే వాళ్ళు నాన్ పెయిడ్కే యాక్సెప్ట్ చేశారు. మన పేజెస్ టూ ఉన్నాయి కదా, Jivaash అండ్ అలంకార స్టోరీస్, ఒకటి శారీస్ది, ఒకటి జ్యువెలరీది. శారీస్ నుంచి చేశాను అన్నమాట, శారీ కొలాబరేట్ చేశాను. నా బ్యాడ్లక్ ఏంటి అని అంటే నేను పంపించిన టైంలోనే అమెజాన్ షిప్పింగ్ నుంచి పంపించాను. సో వాళ్ళతో ఏమైంది అంటే ఆ ప్యాకేజ్ అనేది వాళ్ళకి వెళ్ళలేదు. సో మధ్యలోనే డిస్పాచ్ అయిపోయింది. అంటే లైక్ అది వాళ్ళకి వెళ్ళిందా లేదా ఏంటి అనేది మాకు ఇప్పటివరకు ఇంకా క్వశ్చన్ మార్క్లోనే ఉంది. బట్ ఆ అమ్మాయికి మాత్రం రీచ్ అవ్వలేదు అనేది నేను కూడా క్రాస్ చెక్ చేసుకున్నాను వెబ్సైట్లో. నాకు కూడా అక్కడ డిస్పాచ్ ఏమవ్వలేదు, డెలివర్డ్ అని చూపిస్తుంది, కానీ తనకి వెళ్ళలేదు, మాకు రాలేదన్నమాట. సో ఆ అమ్మాయికి మళ్ళీ అగైన్ రీ శారీ కూడా సెండ్ చేశాను. సేమ్ శారీనే ఇంకొకటి కూడా పంపించాను. ఆమె రిసీవ్ ఆమెకి ర్యాపిడో బుక్ చేసి పంపించాను నేను యాక్చువల్లీ. సో తనకైతే వెళ్ళింది, తను తీసుకుంది, నాకు చెప్పింది కూడా, మేడం నాకు Jivaash నుంచి శారీ అయితే రీచ్ అయిపోయిందని కూడా చెప్పింది. కానీ తను ఎటువంటి almost September second I think so, date నేను కరెక్ట్గా నేను రీల్ పైన మెన్షన్ చేస్తాను, క్రాస్ చెక్ చేసుకొని. సెప్టెంబర్ నుంచి నేను తనకు పంపించాను. తను ఇప్పటి వరకు నాకు ఒక్క మెసేజ్ కూడా రిప్లై అవ్వలేదండి. ఒక్కటంటే ఒకటి రీచ్ అయింది అనేది ఏదైతే కాల్లో చెప్పిందో ఆ తర్వాత నుంచి నాకు ఇప్పటివరకు మెసేజ్ లేదు, కాల్ లేదు. నేను ఎన్ని టైమ్స్ చేశానంటే లెక్కలేను, వన్ టూ త్రీ ఫోర్ ఇట్లా వేల మీద లెక్కెట్టచ్చు అనమాట. అన్ని టైమ్స్ చెప్ప చేశాను. తను ఏ స్టోరీ పెట్టినా రిప్లై ఇస్తున్నాను, తను ఏ వాట్సాప్లో స్టేటస్ పెట్టినా కూడా విత్ ఇన్ the టైంలోనే రెస్పాండ్ అయినా కూడా తను ఎటువంటి చలనం లేని లాంటి మనిషిలాగా బిహేవ్ చేస్తుంది. సో ఆ విషయం పక్కన పెడితే ఇంకొక అమ్మాయి తనైతే బెట్టింగ్ ప్రమోషన్ చేసిందండి. నా శారీ కట్టుకొని బెట్టింగ్ ప్రమోషన్ చేసింది.
కానీ నా పేజ్ నేమ్ గుర్తులేదంట ఆమెకి, గుర్తులేదంట, చేయలేదు. ఎందుకు చేయలేదు అని అడిగితే, మీ శారీ మీకు రిటర్న్ చేసేస్తాను మేడం, తీసేసుకోండి అని చెప్పేసి మెసేజ్ చేసింది ఇన్స్టాగ్రామ్లో. ఎందుకు చేసావు అలా? ఆల్రెడీ శారీ మీరు స్టిచ్చింగ్ చేసుకున్నారు, పీకో ఫాల్ చేసుకున్నారు, శారీ అంతా పేరప్ చేశారు, బెట్టింగ్ ప్రమోషన్ చేశారు, మళ్ళీ నా శారీ ఎలా పంపిస్తారు, నేను ఎలా తీసుకుంటానండి దాన్ని అని అంటే అసలు ఏం రెస్పాండ్ లేదు. ఇలాంటి వాళ్ళు ఎందుకండి కొలాబరేషన్ చేస్తారు? ఇంకొక అమ్మాయి టూ శారీస్ తీసుకుంది, వన్ శారీ మాత్రం కొలాబరేట్ చేసింది. ఇంకో శారీ ఎప్పుడు చేస్తారంటే ఆమె కూడా almost seven eight months back తీసుకుంది, ఇప్పటికీ రెస్పాండ్ లేదు. ఎందుకండి ఇలా చేస్తారు నాకు అర్థం కాదు. ఒక చిన్న స్టార్టప్ బిజినెస్లో మీకు కావాలి అనుకుంటే మీరు ఇంకా ఎన్నెన్నో కొనుక్కోవచ్చు, మా దగ్గర తీసుకొని మమ్మల్ని ఎందుకు ఇలా చీట్ చేస్తారు నాకు అర్థం కాదు. ఎన్నైనా తీసుకోవచ్చండి, మీకు ఎన్ని డబ్బులు ఉంటాయి. మీరు ఒక్క నా ఒక్క ప్రమోషనే చేయట్లేదు కదా, మీరు సో మెనీ ప్రమోషన్ చేస్తారు, సో మెనీ కొలాబరేషన్. ఇప్పుడైతే ఇన్ఫ్లుయెన్సింగ్ అని చెప్పేసి హల్చల్ చేసేస్తున్నారు. ఏ సాంగ్స్ కంటే ఆ సాంగ్స్కి పిచ్చి పిచ్చి డ్రెస్సెస్ వేసుకొని, ఏంటది నాకు అర్థం, ఏం యూజ్ అవుతుందండి, మీరు ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ప్రతిదీ కూడా మీకు కొలాబరేషన్లోనే వస్తుంది. ఏ చిన్న ఫంక్షన్ చేసుకున్నా కూడా జ్యువెలరీ దగ్గర నుంచి, శారీ దగ్గర నుంచి, with in the back drop నుంచి ప్రతిదీ కూడా మీరు కొలాబరేట్ చేస్తున్నారు. పేరుకి మేము ఇంత పెద్ద పెద్ద హౌస్ వార్మింగ్స్ చేసుకుంటున్నాం, క్రెడిట్ సెరమనీస్ చేసుకుంటున్నాం, బర్త్డే ఫంక్షన్ చేసుకుంటున్నాం. ఎందుకన్నా అవన్నీ ప్రతిదీ కూడా కొలాబరేషన్ చేస్తారు. ఆ విషయం ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. చిన్న బిజినెస్లో అలా మోసం చీట్ చేయొద్దండి. ఎందుకంటే మీ అంటే మీరు పెయిడ్ ప్రమోషన్ చేస్తేనే పర్టికులర్గా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి క్లియర్గా చెప్తారని అనుకుంటే ఇలాంటి చిన్న చిన్న బిజినెస్ల దగ్గర మీరు ప్రమోషన్ చేయకండి, దయచేసి చెప్తున్నాను, అస్సలు చేయకండి. నేను ఈ వీడియో ఎవరికి చెప్తున్నానో ఆమెకి మాత్రం క్లియర్గా అర్థం కావాలి. నేను మాత్రం పేరు మెన్షన్ చేయను, యాక్చువల్లీ అలా చేయడం తప్పు. ఎందుకంటే పోతే పోనీ ఒక థౌజండ్ బిలో వరకు శారీ ఉందో దాని వర్త్ ఎంత ఉందో ఆ విషయం పక్కన పెడితే అమ్మాయిని అలా చెప్పడం కరెక్ట్ కాదు. తనకి సెన్స్ లేదు అని చెప్పేసి ఎయిట్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. టిల్ నిన్న కూడా వాయిస్ మెసేజ్ చేశా, బట్ నో రెస్పాన్స్. ఏదో వాళ్ళ యానివర్సరీ సో అండ్ సో అని చెప్పేసి పెట్టింది, అక్క బావదో లైక్ మమ్మీ డాడీదో, నేను అంత క్లియర్గా చూడలేదు. ఆ దానికి కూడా రెస్పాండ్ అయ్యాను, what happened madam, any any problem, or else మీరు నాకు ప్రమోషన్ చేయకపోతే నా సారీ నాకు రిటర్న్ చేసేసేయండి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నెక్స్ట్ టైం యాజ్ యూజువల్గా మనం కొలాబరేషన్ చేద్దామని కూడా చెప్తున్నాను. ఇంతకు మించి ఇంకెవ్వరు చెప్పరు, నీకు అసలు అర్థం కూడా కాదు. ఎయిట్ మంత్స్ నుంచి నువ్వు ఆ శారీ ఉంచినావా పోగొట్టినావా అనే విషయం నీకే తెలియాలి, నీ కర్మకే నేను వదిలేస్తున్నా. ఇలాంటివి త్రీ మెంబర్స్ చేశారు. ఆ త్రీ మెంబర్స్ కూడా ఇప్పటికీ పత్తా లేదు, జాడ లేదు, అసలు ఎటు పోయినరో మాత్రం డైలీ మాత్రం ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెడతారు, రీల్స్ చేస్తారు, పోస్టులు పెడతారు, కొలాబరేషన్ చేస్తారు, ప్రతిదీ ఎవ్రీథింగ్ is fine. But మన పేజ్కి వచ్చేసరికి మాత్రం ఆ శారీ ఉందో పోయిందో కూడా తెలియదు. ఇలాంటి వాళ్ళు ఎందుకండి ఇన్ఫ్లుయెన్సింగ్ మార్కెటింగ్, ఇన్ఫ్లుయెన్సింగ్ మార్కెటింగ్ ఎక్కడికి వెళ్తుంది ఇన్ఫ్లుయెన్సింగ్ మార్కెటింగ్ అసలు నాకు అర్థం కాదు. చెత్త మొహాలు అసలు. పైసలు ఉంటే మీరు ఏ పనైనా చేస్తారన్న విషయం మాత్రం క్లియర్గా అర్థమైంది. ఆ ఎస్ఈయు విషయంలో అర్థమైంది, ఇప్పుడు కూడా అర్థమవుతుంది. బై.